Good morning everyone. అందరికీ నమస్కారం. AP real estate regulator authority ఆహ్వానం మేరకు విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ మిత్రులందరికీ నూతన సంవత్సర మరియు భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరూ, అలానే builders, developers, real estate agents, promoters, ముఖ్యంగా వినియోగదారులు ఈ సంవత్సరంలో వాళ్ళ కలల సౌధమైన సొంత ఇంటిని ఖచ్చితంగా నెరవేర్చుకుంటారని, కొనుగోలు చేస్తారని ఆశిస్తూ, ఈనాడు ముఖ్యంగా ఈ ప్రెస్ మీటు మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి పెట్టడానికి కారణం ఏంటంటే, మేము కరెక్ట్గా 4 మంత్స్ అవుతుంది ఈ కొత్త బాడీ రెగ్యులేటరీ అథారిటీ ఛార్జ్.